హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ అన్ని రంగాలలో విజయం చేకూరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ఈ సృష్టిని ప్రారంభించిన రోజు అని అర్థం. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని చైత్ర శుక్లపక్ష పాడ్యం నాడు ప్రారంభించాడు కాబట్టి ఉగాది అని పిలుస్తారు.
ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యం నాడు ప్రారంభమయ్యే ఉగాది పండుగకు ప్రతి సంవత్సరం ఒక పేరుతో వస్తుంది. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం పేరుతో వస్తుంది. మొత్తం అరవై సంవత్సరాలు ఉంటాయి. వీటికి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇలా అరవై తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు రావడానికి వెనుక ఒక కథ ఉంది. నాడు విష్ణుమూర్తి నారదుని గర్వాన్ని తగ్గించేందుకు విష్ణు మాయ చేస్తాడు. అతడిని ఒక మహిళగా మారుస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజును పెళ్లి చేసుకొని అరవై మంది పిల్లలను కన్నాడు. వారంతా ఒక యుద్ధంలో మరణిస్తారు. ఆ విధంగా యుద్ధంలో మరణించిన పిల్లల పేర్ల మీదుగా విష్ణువు అరవై తెలుగు సంవత్సరాలుగా వారి పేర్లు ఉంటాయని నారదునితో చెప్తాడు. ఆ విధంగా నాటి నుండి ఉగాది పండుగ ప్రభవ నామ సంవత్సరం నుండి మొదలై అక్షయ నామ సంవత్సరంతో ముగుస్తుంది. ఇక ఉగాది పండుగ విషయానికి వస్తే, మన హిందువులు ప్రతి ఉగాది పండుగ నాడు వాళ్ళ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన రంగవల్లికలు వేస్తారు. తర్వాత సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరించి దేవునికి పూజ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. తదనంతరం ఆరు రకాల వస్తువులతో ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. మామిడికాయలు, వేప పువ్వు, బెల్లం, మిరియాలు, అదేవిధంగా ఉప్పు, చింతపండు వంటి మిశ్రమాలతో వంటి పదార్థాలతో ugadi pachhadi పరమాన్నం తయారు చేసి దేవునికి నివేదించి పచ్చడి సేవిస్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా గడుపుతారు. అదే రోజు సాయంత్రం దేవాలయాల్లో పండితులు పంచాంగాన్ని పఠిస్తారు. అదేవిధంగా భక్తులు అక్కడికి చేరుకొని తమ భవిష్యత్తు ఎలా ఉందో తెలుసుకోవడానికి పంచాంగాన్ని వింటారు. అదేవిధంగా ఉగాది పండుగ నాటి నుంచి కూడా వసంత నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ వసంత ఋతువులోనే శ్రీ మహావిష్ణువు భూమిపై రామావతారంలో అవతరించాడు. అప్పటి వరకు రాక్షసుల యుద్ధాలతో విసిగిపోయినటువంటి సర్వలోకాలు శ్రీరాముని జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. అందుకే నాటి నుంచి ప్రతి సంవత్సరం మొదటి రోజు పాడ్యమి నుండి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజులు వసంత నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఆచారంగా వస్తుంది. సో ఇది నేను రెడీ చేసిన ఉగాది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.